నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. ఇందులో భాగంగా అనుమానాస్పదంగా ఏదైనా కనపడితే అధికారులు క్షుణ్ణంగా తనిఖీలు చేస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా కొంతమంది మాదక ద్రవ్యాలు మరియు మద్యం అక్రమ రవాణా చేస్తూ దొరికిపోతూ ఉన్నారు. కువైట్లోని ఫింటాసు ప్రాంతంలో మాదక ద్రవ్యాలు మరియు దానికి సంబంధించిన ఇతర వస్తువులను స్వాధీనం చేసుకున్నామని చెప్పి, అలాగే నేర చరిత్ర కలిగిన ఒక వ్యక్తిని అహ్మదీ సెక్యూరిటీ డైరెక్టర్ అధికారులు విజయవంతంగా అదుపులోకి తీసుకున్నట్లు స్థానిక మీడియా పేర్కొంది. అలాగే ఆగి ఉన్న కారులో అనుమానాస్పదంగా కూర్చొని ఒక వ్యక్తి ఉన్నాడని చెప్పి, అలాగే పోలీసు పెట్రోలింగ్ వాహనం అతని దగ్గరికి చేరుకున్నప్పుడు అతను పారిపోవడానికి ప్రయత్నిస్తూ ఉండగా భద్రతా అధికారులు, పోలీసులు ఎవరైతే ఉండారో అతను పారిపోకుండా అతన్ని అదుపులోకి తీసుకున్నారని చెప్పి, అలాగే అతని యొక్క వాహనంలో తనిఖీ చేయగా ఐదు బ్యాగుల క్రిస్టల్ మేత్ మరియు రెండు ఖాళీ సిరంజులు మరియు హ్యాషిష్ నింపిన సిగరెట్లను కనుగొన్నారని చెప్పి, అలాగే నిందితుడు మాదక ద్రవ్యాలు వాడుతూ ఉన్నానని చెప్పి మాదక ద్రవ్యాలను విక్రయిస్తూ ఉన్నట్లు విచారణలో అంగీకరించాడు. అలాగే అతడిని అరెస్టు చేసిన తర్వాత అతడి దగ్గర స్వాధీనం చేసుకున్న మాదక ద్రవ్యాలతో పాటు తదుపరి విచారణ కోసం చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి పోలీసులు వెల్లడించారు. కువైట్లో ఎవరైనా సరే మాదక ద్రవ్యాలు కానీ మద్యం అక్రమ రవాణా చేస్తే వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి అధికారులు మరొకసారి హెచ్చరించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.